స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సమస్తమును విడిచి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 5వ అధ్యాయము 28వ వచనము. అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను. స్నేహితులారా, దేవుని ప్రజల ప్రత్యేకత ఏమిటంటే వారు దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు. ఆయా వ్యక్తులను దేవుడు ఆయా రకాలుగా పిలుస్తాడు. దర్శనముల ద్వారా, తన సేవకుల ద్వారా, తన స్వరం ద్వారా, దేవుని యొక్క వాక్యమును వినుట ద్వారా ఈ రీతిగా దేవుడు ఆయా వ్యక్తులను పిలిచేటటువంటి వాడుగా ఉంటాడు. దేవుని చేత పిలువబడినప్పుడు ఆయన పిలుపునకు విధేయులమై ఆయనను వెంబడించేటటువంటి వారంగా ఉండాలి. ఆయనను వెంబడించాలనంటే మనము ఇతర విషయములను, ఇతర పనులను, ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని, స్వార్థాన్ని, మన సొంత ఆలోచనలను, నిర్ణయములను వదిలి ఆయనను వెంబడించేటటువంటి వారంగా ఉండాలి. పాత జీవితంతో, పాత బ్రతుకుతో మనం దేవుణ్ణి సంతోషపరచలేం. స్నేహితులారా, యేసు ప్రభుల వారు మొదట ఆనాటి సమాజంలో సామాన్య జనాంగంగా, విద్య లేని వారుగా, సమాజంలో ఏ ఎన్నిక గొప్పతనం లేని వారిగా ఉన్న జాలరులను పిలుస్తూ ఉన్నాడు.
తదుపరి మనం చదువుకున్న ఈ లేఖన భాగంలో ఆయన సుంకరిగా ఉండిన, ట్యాక్స్ కలెక్టర్గా ఉండిన లేవిని పిలుస్తూ ఉన్నాడు. ఈ లేవీలు కూడా ఆనాటి సమాజంలో ఎన్నిక లేని వారుగా, అంటరాని వారుగా, పాపులుగా ఎంచబడినటువంటి వారు. వారు యూదా జనాంగం నుండి పన్నులను వసూలు చేసి రోమా ప్రభుత్వానికి చెల్లించేటటువంటి వారు. ప్రభుత్వము నిర్ణయించిన పన్నుల కంటే ఎక్కువ డబ్బును వారు వసూలు చేసి తమ స్వార్థపూరితమైనటువంటి విధానాల వలన సొంత ప్రజలైనటువంటి యూదులను మోసగించుచు, వారిని దోచుకొనుచు, అన్యాయము చేస్తూ తమ సొంత జనాంగాన్ని కీడు చేస్తూ రోమా ప్రభుత్వ పక్షాన పనులను జరిగించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ విధానాన్ని బట్టి వారిని ప్రజలందరూ కూడా పాపులుగా, అంటరాని వారుగా లెక్కిస్తూ ఉండగా ప్రభువు వారిని పిలుస్తూ ఉన్నాడు తనను వెంబడించవలసినదిగా. ఆయన పిలుపులో ఉన్న ఆంతర్యము ఏమిటంటే, బలహీనులను ఆయన పిలుస్తూనుండగా, బంధకాలలో ఉన్నటువంటి వారిని ఆయన పిలుస్తూ ఉండగా, సామాన్య జనులను ఆయన పిలుస్తూ ఉండగా, వెలివేయబడినటువంటి వారిని ఆయన పిలుస్తూ ఉండగా, ఈ సమాజంలో అంటరాని వారిని ఆయన పిలుస్తూ ఉండగా, దీనిలో ఉన్న భావము ఏమిటంటే స్నేహితులారా, ఆయన బలహీనులను పిలిచి బలపరిచేటటువంటి దేవుడు, బంధకాలలో ఉన్నటువంటి వారిని పిలిచి విడుదలను అనుగ్రహించే దేవుడు, సామాన్యులను ఆయన పిలిచి శక్తిమంతులుగా తయారు చేసేటటువంటి దేవుడు. ఇక్కడ అపరిశుద్ధులుగా, పాపులుగా ఎంచబడినటువంటి వ్యక్తులను ఆయన పిలవడంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, వారిని ఆయన పవిత్రులుగా, బంధకాల నుండి విడుదల పొందినటువంటి వారుగా, పవిత్రులుగా ఆయన వారిని మలచబోతూ ఉన్నాడు. ఈ దినాన స్నేహితులారా, ఈ సమాజంలో బలహీనుడవనే గుర్తింపు నీకుందా? పేదవాడివనే గుర్తింపు నీకుందా? నిరుద్యోగివనే గుర్తింపు నీకుందా? అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తివనే గుర్తింపు నీకుందా? బంధకాలలో ఉన్నావా? సమస్యలలో ఉన్నావా? అట్టి స్థితిలో బాధపడుతూ ఉన్న నిన్ను దేవుడు పిలుస్తూ ఉన్నాడు.
ఆయన పిలవడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే నీ బలహీనతలను తొలగించాలని, నిన్ను బలపరచాలని, ఆరోగ్యం నీకు ఇవ్వాలని, ఆశీర్వాదం నీకు ఇవ్వాలని, నూతన జీవితాన్ని, అవకాశాన్ని నీకు ఇవ్వాలని. ఆయన పిలుపునకు విధేయత చూపి స్నేహితులారా, ఆయన పిలవడంలో ఆయన పిలుపునకు మనం అందమైన వారంగా ఉండాల్సిన అవసరం లేదు. అనేక తలాంతులు కలిగిన వారంగా ఉండాల్సిన అవసరం లేదు. శరీర సౌష్ఠవము, గొప్పతనము, పేరు ప్రఖ్యాతులు, ఆస్తిపాస్తులు బట్టి ఆయన పిలిచేటటువంటి దేవుడు కాదు. కానీ ఆయన పిలుపునకు అవసరమైంది ఏమిటంటే విధేయత. ఆయన పిలుపునకు అవసరమైంది ఏమిటంటే పాపపు ఒప్పుకోలు. గనుక స్నేహితులారా, ఈ రాత్రి మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన పిలుస్తూ ఉన్నాడు కనుక విధేయతను చూపి ఆయనను సమీపించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలయ. మా బలహీనతలయందు, సమస్యలయందు, కొరతలయందు, అజ్ఞానము, అంధకారము, బంధకములయందు మమ్మల్ని పిలుస్తున్నటువంటి దేవుడవుగా ఉన్నావు. పిలవడంలో ఉన్న ఆంతర్యము మమ్మల్ని విమోచించాలని, మా జీవితములను బాగుపరచాలని, నూతనత్వాన్ని, నూతన అవకాశాన్ని మా జీవితంలో అనుగ్రహించాలని, ఆ గొప్ప మేలు కలుగజేయడానికే మమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. అట్టి మీ మనసును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. గనుక కనికరించండి అయ్యా. మీ పిలుపును అందుకొని మీ వద్దకు వస్తూ ఉండగా లేమిలో నుండి, కొరతలో నుండి, సమస్యలలో నుండి, బంధకాలలో నుండి, అశాంతి అసమాధానములలో నుండి మాకు విడుదలను అనుగ్రహించి మేలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియ కుటుంబంలోను వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదములతో నింపమని, వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.